Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ కేసులతో కక్ష సాధింపు తప్ప వైసీపీకి నష్టమేంటి? ఏపీలో కూటమి ప్రభుత్వానికి రాజకీయంగా కాక పెరుగుతోంది. వైసీపీ నాయకులపై కేసులు పెట్టాలని గతంలో తమను తీవ్ర ఇబ్బందులు పాలు చేశారని పేర్కొంటూ కూటమి పార్టీల నాయకుల నుంచి వస్తున్న ఒత్తిడులతో ప్రభుత్వం ఏదో ఒక రకంగా కేసులు పెట్టేస్తోంది. అయితే ఇవి పిట్టి కేసులు కావడంతో పాటు కూటమి తమపై కక్ష కడుతోందన్న ఆరోపణలు చేసేందుకు వైసీపీకి అవకాశం ఇచ్చినట్లు అవుతోందని అంటున్నారు పరిశీలకులు. తాజాగా మాజీ మంత్రి పలాస మాజీ ఎమ్మెల్యే సీదిరి అప్పలరాజుపై పోలీసులు కేసు పెట్టారు. ఆయనతో పాటు మరో పంతొమ్మిది మంది పైన కేసులు నమోదు చేశారు. అయితే ఈ కేసులు పెద్దగా బలం ఉన్నవి కాకపోవడం గమనార్హం. కేవలం కేసులు పెట్టామని పోలీసులు సంఖ్యాపరంగా చెప్పుకునేందుకు అవకాశం ఉన్నవే. ఢిల్లీరావు అనే సామాజిక కార్యకర్త మృతి చెందారు. అయితే ఆయన మృతిపై అనుమానాలు ఉన్నాయని పేర్కొంటూ విచారణను వేగంగా పూర్తి చేయాలని సీదిరి డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే పలాస పోలీస్ స్టేషన్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. దీనిని సీరియస్గా తీసుకున్న పోలీసులు ట్రాఫిక్ అడ్డు తగులుతున్నారంటూ సీదిరి సహా పంతొమ్మిది మందిపై కేసు పెట్టారు. కానీ వైసీపీ మాజీ మంత్రిపై కేసు పెట్టామని చెప్పుకొచ్చారు. తీరా చూస్తే ఇది పిట్టి కేసు, మహా అయితే ఐదు వందల రూపాయల ఫైన్ వేసి వదిలేసే కేసు. ఇక దువ్వాడ శ్రీనివాస్ విద్యుత్ శాఖ అధికారిని ఫోన్లో దూషించారని మరో కేసు పెట్టినట్లు తెలిసింది. కానీ ఇది కూడా నిలబడేది కాదు. మహా అయితే వంద రూపాయలు ఫైన్ వేసే కేసు. అదే సమయంలో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన కేసు పెట్టారు. అలాగే మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ పైన పోలీసులు కేసు పెట్టారు. పోలీసులను దూషించారన్నది ఈ కేసు. అయితే ఇది కూడా నిలిచేది కాదు. ఎందుకంటే సరైన ఆధారాలను కోర్టులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి కేసులు నిలబడవు. కానీ పేరుకు మాత్రం కేసులు పెడుతున్నామని పోలీసులు కూటమి సర్కార్ తమను వేధిస్తోందని చెప్పుకునేందుకు వైసీపీకి ఒక ఛాన్స్ ఇవ్వడం తప్ప వీటిలో ప్రత్యేకత అంటూ ఏమీ లేదని అంటున్నారు పరిశీలకులు.